నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist, gemologist, vastu consultant Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ఆషాఢ అమావాస్య వచ్చేస్తోంది ఈ నాలుగవ తారీఖు, అంటే ఆదివారం నాలుగవ తారీఖు ఆదివారం అమావాస్య.
అవును.
అయితే ఇది ఓన్లీ ఒక్క రాష్ట్రంలోనే కాకుండా మొత్తం ఆల్మోస్ట్ యావత్ దేశం అంతా కూడా ఈ ఆషాఢ అమావాస్యని చాలా చాలా విశేషంగా జరుపుకోవటం అనేది ఆ జరుగుతుంది అనేది నేను చదవటం జరిగింది.
అవును.
తమిళనాడులో ప్రత్యేకించి ఆడి అమావాస్యగా జరుపుకుంటారు కదా.
కరెక్ట్. కరెక్ట్. అవును.
అద్భుతం. ఈ ఆ మరి ఆషాఢ అమావాస్యకి ఇంత ప్రాముఖ్యత ఉండడానికి గల కారణము, అలాగే ఆదివారం వస్తోంది కాబట్టి దాని పవర్ డెఫినెట్ గా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అని వినటం జరిగింది.
అవును.
దీంతో పాటుగా ఇంకొక యోగవంతమైనటువంటి రోజుగా రాబోతోంది, అదే రవి పుష్యమి యోగంగా వస్తున్నటువంటి రోజు.
హ్మ్. అవును.
ఆదివారం పుష్యమి నక్షత్ర కలయిక ఉంది.
అవునమ్మా.
సో ఇంత స్పెషల్ గా వస్తోంది.
అవును.
అమావాస్య అంటే తమిళులు అయితే చాలా పవిత్రమైన రోజుగా చూస్తారు.
అవును.
సో భయపడాల్సిన అవసరం లేదు, తల్లి తండ్రి కలిసి ఉన్నటువంటి <laughs> సమయం కాబట్టి దాన్ని నెగటివ్ గా చూడకుండా మరి ఇంత పవర్ఫుల్ డేని పాజిటివ్ గా ఎలా మార్చుకోవచ్చు, అంటే మనకున్నటువంటి నెగటివిటీ నుంచి బయటపడటానికి ఈ అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా.
సమాజ అవును. ఓకే. ఓకే. ఇప్పుడు ఆడి అమావాస్య అని అంటారు. జనరల్‌గా ఏందంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చేదని ఆహ్, మనం వచ్చి ఏందంటే చాలా పండగగా చేసుకుంటారు. తమిళనాడు ఫుల్లుగా అందరూ అయితే.
అవును,
అమావాస్య అంటేనే ఎప్పుడు ఏం చేస్తారంటే పెద్దవాళ్ళు చనిపోయిన దాని గురించి ఒక తిథిలాగా ఇచ్చేది ఉంటుంది. కానీ పితృ తర్పణాలు ఇచ్చేది.
పితృదేవతలకి.
కానీ అది కాకుండా ఏందంటే ఈ ఆహ్, ఆడి అమావాస్యలో అమ్మవారికి పూజలు ఎక్కువుంటుంది. అమ్మవారికి ఎట్లనంటే వీళ్ళు ఏం చేస్తారంటే అసలు మనకి ఎట్లా ఇక్కడ బోనాల పండగకు ఎట్లా పువ్వులంతా అలంకరణ చేసి తీసుకెళ్తారు చూడండి.
<laughs>
సేమ్ అలానే అక్కడ కూడా చేస్తారనమాట. కానీ ఆదివారం, ఆదివారం ఏం చేస్తారంటే అమ్మవారికి అంబలి పోసేది జరుగుతుంది. అంటే అక్కడ ఏమైతుందంటే పేదవాళ్ళకి కొంచెం అప్పట్లో ఏందంటే అసలు ఈ ఆషాఢ మాసంలో హెల్త్ ఇష్యూస్ వస్తాయి గదా! అందుకే ఆ స్టార్టింగ్‌లో అమ్మవారి పూజలనేది వచ్చిందనమాట. ఆషాఢ మాసంలో వచ్చి అది కూడా ఎక్కువ అమావాస్య రోజుల్లోనే కొన్ని ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తది కాబట్టి అప్పట్లో స్టార్టింగ్‌లో ఇలానే స్టార్ట్ చేసేవాళ్ళు. అంటే అప్పట్లో ఆహ్, అమ్మవారి దగ్గర పూజలు తప్పకుండా చేసుకోవాలి. అప్పుడే ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతామని.
బయటపడతాం
ఎందుకంటే ఈ సీజన్ అలా ఉంటుందన్నమాట.
డెఫినెట్లీ.
సో, అప్పుడు దానివల్ల. అప్పుడు ఏమైతుందంటే వీళ్ళు చాలా మందిలో ఏం చేస్తారు అసలు అమావాస్యకు ఎక్కువ ఆదివారం వచ్చేది ఎందుకంటే అమ్మవారికి ప్రత్యేకంగా మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవచ్చు అట్లనేది కూడా చేయొచ్చేమో. ఇప్పుడు కొంచెం అందులో ఏమైతుందంటే అమ్మవారు అంటేనే వేపాకు.
అవును
మేజర్‌గా ఏం చేస్తారు వేపాకుతోనే కూడా అసలు ఆహ్, మంచిగా అలంకరణ చేసి అమ్మవారికి దండ వేస్తారు.
అవును అవును. బోనం సమర్పించే దాంట్లో కూడా ఖచ్చితంగా వేపాకు ఉంటుంది.
అసలు ఆ! వేప్ ఆహ్, వేస్తారు అట్లా.
అయితే ఇప్పుడు మన ఇంట్లో ఏందంటే ఈ రాబోయే ఆదివారము అంటే ఆ రోజు అమావాస్య రోజు, అవి కాకుండా అమ్మవారికి చాలా స్పెషల్ రోజు కాబట్టి ఇంట్లో మన ఇంట్లో గుమ్మానికి బయట ఒక చిన్న రెండు చెంబులు రాగి చెంబులైనా లేదా ఇత్తడైనా చిన్న చిన్నది, లేదనంటే కూడా ఆహ్, మన మట్టి ఆహ్, బిందెలుంటాయి కదా! చిన్న చిన్నది అవి తీసుకొని కూడా దాంట్లో ఏం చేయాలంటే లెఫ్ట్ ఒకటి రైట్‌లో ఒకటి రెండు పెట్టేసుకోవాలి. అందులో గడపకు.
గడపకి ఇరుపక్కల.
ఎందుకంటే మన ఇంటికి అమ్మవారు రావాలి అని చెప్పేసి. అందులో ఏందంటే పసుపు, కుంకుమ ఇవన్నీ రెండిట్లోనే ఏసేసి తర్వాత వేపాకు, వేపాకు కొన్ని తీసి దాంట్లో ఆ లీవ్స్ అంతా వేసి దాని తర్వాత అమ్మవారు వచ్చినట్టుగా మనం ఆవాహనం చేసుకోవాలి. మన ఇంటికి గడప ఇంటికొచ్చినప్పుడు. అమ్మవారికి ఏందంటే అమ్మవారు వస్తుంది కాబట్టి ఆ గడపకు పసుపు, బొట్టు అవన్నీ పెట్టాలి మనం. సో, ఇవన్నీ పెట్టేది ఆదివారం రోజు తప్పకుండా. ఉదయం చేసేవాళ్ళు చేయవచ్చు. లేదా సాయంత్రం అన్నా చేయవచ్చు. చేసేసి ఏం చేస్తారంటే వాళ్ళు ఆ రోజు కొంచెం అంబలి చేసి ప్రసాదంగా దేవుడికి అమ్మవారికి ప్రసాదం నైవేద్యం పెట్టాలి. అందులో లైట్‌గా వేపాకు ఒకటి ఏసేవాలి. ఎందుకంటే వేపాకొచ్చి మన ఆరోగ్య సమస్యలన్నీ తీరుస్తదనమాట. సో, అందుకనే అమ్మవారికి అసలు ప్రత్యేకంగా అది వేపాకుతోనే చాలా వరకు ఏమైతదంటే హెల్త్ ఇష్యూస్ అయితే క్యూర్ అయితదని అప్పట్లో కూడా చెప్పారు. సో, అప్పుడేందంటే ఆ వేపాకనేది జస్ట్ ప్రసాదంగా దాంట్లో అంటే అంబలిలో వేసి అమ్మవారికి ప్రసాదం నైవేద్యం పెట్టాలి. ఇది ఒక్క విషయం చేయవచ్చు. ఇంకొకటి ఆ రోజు పుష్యమి నక్షత్రం వస్తుంది కదా!
అవును.
సో, పుష్యమి నక్షత్రం అనేటప్పుడు చాలా మందిలో ఏందంటే డబ్బులు ఉన్నవాళ్ళు బంగారం కొనుక్కుంటారు. లేదు కొంచెం ఏదైనా వెహికల్స్ కానీ అట్లా ఏదైనా ఆ రోజు కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. కొంతమందిలో ఆ!
కొనుక్కోవచ్చా అమావాస్య రోజు? కొనుక్కోవచ్చా?
ఆ రోజు చాలా మంచి రోజు కాబట్టి ఇంకా కంటిన్యూ ఆ!
ఇక్కడ వాళ్ళందరూ తెగ ఇదైపోతుంటారు, అయ్యో అమావాస్య రోజు కొంటామా మనం, అమావాస్య రోజు చేయొచ్చా అని.
<chuckles> అసలు మీరు కావాలంటే తమిళనాడులో ఎళ్లారంటే ఏ ఒక జ్యువెల్లరీ షాప్ కానీ, లేకపోతే మాక్సిమం చూడండి బట్టల షాప్ అయినా అమావాస్య రోజుల్లో రష్ ఎక్కువుంటది.
కొనుక్కోవచ్చు అయితే. <laughs> ఫుల్ బిజీ ఉంటారు,
ఫుల్ అసలు బిజీ. ఆ రోజు తప్పకుండా వెళ్తారు.
రైట్.
ఆ రోజు వెళ్ళే పనులన్నీ వాళ్ళకి మంచిగా కలిసి వస్తదని చెప్పి చేస్తూ ఉంటారు.
సో అమావాస్యని చాలా పవర్ఫుల్ గానే, అంటే మంచి రోజుగా కన్సిడర్ చేస్తారు మీ తమిళులు.
కానీ ఇక్కడ భయపడతారు. <chuckles> ఆ! అవునుమా. తమిళ్‌లో అవును.
రైట్.
అందుకని అమావాస్య అంటేనే అసలు ఆ రోజు ప్లాన్ చేసుకున్న ఏదైనా ఒక మంచి పెళ్లి చూపులు కూడా అదే రోజే వెళ్తారు.
అవునా?
అవును. అమావాస్యని చాలా ఇ అసలు వాళ్ళు మంచిగా పూజలు కూడా ఆ రోజు ఎక్కువ చేస్తారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఎక్కువ మందిలకేందంటే చాలా భక్తి లేడీస్‌కి జనరల్‌గా చూసారంటే ఆ అమావాస్య రోజుల్లో అమ్మవారికి పూజలు బాగా చేయడం జరుగుతది. ఎక్కువ ఆహ్, ఇప్పుడు మనకొచ్చేందంటే ఆహ్, జనరల్‌గా కూడా మన ఆహ్, మేల్ మలయనూర్ అని చెప్పేసి ఒక అమ్మవారి గుడి ఉంటుంది.
మేల్ ఎక్కడ?
మేల్ మలయనూర్. సో, తమిళనాడులో అంగాల పరమేశ్వరిని అంటే అసలు శివుడు భార్య.
తమిళనాడులోను.
యాక్చువల్‌గా ఆ రోజు ఎంత జనులంటే అసలు ఎంత మందులు అక్కడికి వెళ్తారు. అసలు ఆమెకొచ్చి అక్కడ ఒక పుట్ట రూపంలో వచ్చిందనమాట అంగాల పరమేశ్వరి. ఆ పుట్ట మట్టి తీసుకొచ్చి కూడా ఇంట్లో పెట్టేసుకుంటారు. అంత మంచి జరుగుతది ఇంట్లో అనేసి. ఎక్కువ అమావాస్య రోజుల్లో అసలు ఆ గుడిలో వెళ్లి దర్శనం చేయడమే చాలా ఇబ్బంది. ఎందుకంటే అంత రష్ అసలు.
రష్ ఉంటుంది.
అసలు చెప్పాలంటే అంత భక్తిగా వెళ్తారు. కానీ జనులు కూడా ఏందంటే ఈ అమావాస్యకు వెళ్ళాలని అనుకునే వాళ్ళు ఎళ్ళొచ్చేమో. సో, ఇది వచ్చి మేల్ మలయనూర్ అంగాల పరమేశ్వరి టెంపుల్‌ని అసలు చాలా ఫేమస్. చాలా మంది కులదేవత అది.
తమిళనాడులో లోపల తమిళనాడేనా లేకపోతే ఇంకేదైనా వేరే గ్రా?
తమిళనాడులోనే ఉంటుంది. హ్మ్.
నా నా ఉద్దేశం ఏదైనా చెన్నై దగ్గరలోనా లేకపోతే
చెన్నై దగ్గర కాదు. కొంచెం మనం కొంచెం ఇంకా వెళ్ళాలి. అసలు మీకు అవి మేల్ మలైనూరు టైప్ చేసిన ఏ డిస్ట్రిక్ట్ లో ఉంది అన్ని వచ్చేస్తది.
వచ్చేస్తుంది.
అమ్మవారు చాలా ఫేమస్ అమ్మవారు కాబట్టి.
రైట్ రైట్.
సో, ఆహ్, యాక్చువల్‌గా ఏందంటే ఆహ్, చాలా మందులు అసలు కన్సీవ్ అయ్యి అసలు కొన్ని రోజులు అబార్షన్ అయిన వాళ్ళు అట్లాంటి వాళ్ళకి ఏమైతుందంటే వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టకుండా పోవడం ఇలాంటిదంతా కూడా ఉంటుంది.
అక్కడికి వెళ్తారు.
ఆ! అక్కడికి వెళ్తే తప్పకుండా వాళ్ళకి పిల్లలు పుడతారు. సో, అమ్మవారు కూడా కడుపుతో ఉన్న అమ్మవారు పడుకుని ఉంటది అక్కడ.
ఓ నేను చూసాను.
ఆ!
అవును, నిండు నెలలు కదా ఇలా పడుకొని ఉంటారు మొత్తం ఇట్లా.
ఆ! ఒక అమ్మవారు పడుకో ఆ! పడుకుని ఉంటది అమ్మవారు.
ఓ ఓకే ఓకే, చూసాను నేను ఫొటోస్.
హ్మ్. సో, ఆ అమ్మవారు కూడా అక్కడ ఉంటారనమాట. సో, ఇవేంటంటే
అయితే అది అమావాస్య రోజు అమ్మవారిని దర్శనం చేసుకోవాలా లేకపోతే ఎప్పుడైనా చేసుకోవచ్చా?
ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ అమావాస్యకి ఇంకా బాగా చేస్తారు అక్కడ పూజలు.
చేసుకోవచ్చు. Power. Right
so, అలా కూడా వెళ్లి చేసుకోవచ్చు ఆ అమ్మవారి దగ్గర.
right right
so, ఎందుకంటే ఇవి మనం అమావాస్య మంచి అసలు చెప్పాలంటే ఈ ఆడి అమావాస్య అంటేనే అసలు అమ్మవారి గుడి ఫుల్ నిండి ఉంటది జనాలైతే అక్కడ.
right.
So, ఇప్పుడు ఎవరైనా వెళ్ళాలంటే అట్లా వెళ్ళవచ్చేమో.
వెళ్ళాలి.
కానీ ఇప్పుడు ఈ పూజలు అమావాస్య రోజుల్లో ఎక్కువ ఈ నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి మరీ ఇంకా మంచి విశేషం. ఎందుకంటే ఇప్పుడు ఎవరెవరికి ఇప్పుడు చేతబడి జరిగింది. సో, వాళ్ళకి మళ్ళీ దాంట్లో నుంచి బయటపడాలి అంటే ఈ అమావాస్య రోజుల్లో పూజలంటే చాలా తొందరగా ఫలితం వస్తుంది.
అందున అది ఆదివారం అమావాస్య అయితే ఇంకా ఎక్కువ ఉంటుందా?
ఇంకా ఎక్కువుంటుంది.
మీరు కూడా చేయిస్తూ ఉంటారు రకరకాల నెగటివ్ ప్రాబ్లమ్స్ నుంచి.
అవును. అవును.
యా
ఎందుకంటే ఇప్పుడు ఆదివారం అంటేనే అది రాహుకు సంబంధించినది. సో, మేజర్‌గా రాహుకు సంబంధించి. రాహుకు అధిదేవత దుర్గా అమ్మవారు. సో, జనరల్‌గానే అమ్మవారు ఏందంటే అసలు రాహుకు అధిదేవత కాబట్టి ఆదివారమే తప్పకుండా చేసే ఉంటుంది. అంటే మన సూర్యుడికి సంబంధించిన రోజు కూడా. కానీ ఇంకా ఎక్కువ రాహుకు బలం ఎక్కువ ఉన్న రోజు ఆదివారం.
ఉంటుంది. ఓకే.
సో, అందుకని ఏమైతుందంటే అమ్మవారి పూజలు చాలా విశేషము. సో, చాలా మందులు ఇంట్లో అలా చేసుకోవచ్చు. ఇంకొకటి మీరు అసలు పుష్యమి నక్షత్రం ఆ రోజు అందరూ బంగారం కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చం. లేదు వాళ్ళు వెహికల్స్ కానీ లేకపోతే అది కూడా కొనడానికి డబ్బులు లేదు అనేవాళ్ళు ఆ రోజు ఆహ్, కల్లుప్పు కొనుక్కోవచ్చు.
కల్లుప్పు.
హ్మ్. అది కొని పెట్టవచ్చుము. తర్వాత వచ్చి ఉసిరికాయ ఉంది కదా! అది కొని పెట్టవచ్చుము. ఆ రోజు ఇంట్లో. అంటే మన దేవుడికి ప్రసాదంగా పెట్టవచ్చేమో అది ఉసిరికాయ కూడా తీసుకొచ్చి. ఎందుకంటే ఇవి డబ్బులు లేని వాళ్ళు సరే మే మేము ఇంతే ఉన్నాం కదా! ఏం కష్టపడుతున్నాం అంటే నెక్స్ట్ ఇయర్‌కంతా మంచి పొజిషన్‌కి వస్తారు.
డెఫినెట్లీ.
సో, అట్లా చేసుకోవచ్చు.
రైట్. అయితే ఆ తృణమో ప్రాణమో ఒక్క చిన్న ఒక్క గ్రామ్ అయినా కొనుక్కునే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ రోజు అమావాస్య మేము కొనకూడదు ఇవన్నీ పక్కన పెట్టేసి ఆ రోజు ఆదివారం చాలా పవర్ఫుల్ డే కాబట్టి రవి పుష్యమి యోగం ఉంది.
హ్మ్. ఆ! అవును. అవును. అవును.
పుష్యమి నక్షత్రం రోజు బంగారం కొనుక్కుంటే అది ఎప్పటికీ మనతోటే ఉంటుంది, అది వెళ్ళమన్నా వెళ్ళదు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును. యప్ ఉంటది. <laughs> అవును.
సో డెఫినెట్ గా కొనుక్కునే ప్రయత్నం చేయండి, తద్వారా లక్ష్మీదేవి కూడా ఇంటికి వస్తుంది అనేది వింటూ ఉంటాం.
ఇంటికొస్తుంది. నిజమైతే.
<laughs> అందున అమావాస్య లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు.
<chuckles> అవునండి. అవును.
ఆ రోజు అమ్మవారికి చక్క చేసుకోవచ్చు. అయితే ఈ వాటర్ ని చెప్పారు కదా, గడప దగ్గర పెట్టుకునే వాటర్, దాన్ని ఏం చెయ్యాలి పెట్టేసుకుని?
అవును. అది ఇంకా మంచిది. ఆ! ఇప్పుడు అది వచ్చి ఏందంటే మనం ఆ రోజు ఆదివారం రోజు పెడతాము. నెక్స్ట్ డే సోమవారం రోజు తీసి ఏదైనా చెట్లో పోసేయవచ్చు. ఇంటి దగ్గర ఉన్న చెట్లకే పోయవచ్చు. ఎందుకంటే అది మొక్కలు కూడా ఏం కాదు వేయవచ్చు. హ్మ్.
ఓకే, అమ్మవారికి ప్రతిరూపం చేసాం కదా.
ఏం కాదు వేయొచ్చు. అమ్మవారి కదా అందుకని. సో, మంచిగా ఉంటుంది ఇంట్లో.
Right. రైట్.
హ్మ్.
అద్భుతం అండి. చాలా చాలా పవర్ఫుల్ డే కాబట్టి డెఫినెట్ గా ఎవ్వరూ కూడా వదులుకోకుండా ఈ రెమెడీని చేసుకుని, అలాగే అమ్మవారి దర్శనం కూడా ప్రత్యేకించి చేసుకుంటే డెఫినెట్ గా ఆ, గర్భ గర్భానికి సంబంధించిన ఇబ్బందుల నుంచి బయటపడతారు అని చెప్తున్నారు కాబట్టి చాలా చాలా కృతజ్ఞతలండి మంచి విషయాన్ని తెలియజేసినందుకు.
అవును. అవునుమా. ఓకే.
Thank you. నమస్తే అండి.
నమస్తే అమ్మా.